హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏమిటంటే గరుడ ముద్ద, గరుడ ప్రసాదం అంటే అండి, సంతానం లేని వారికి గరుడ ముద్ద వేస్తారండి. అది తీసుకున్న వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. గరుడ ముద్ద అంటే గరుడ సేవ, హనుమంతుని సేవ అని అంటారండి. ఆ సేవలో చేసేటటువంటి ఒక రకమైన నైవేద్యమే గరుడ ప్రసాదం అంటారండి. అది మంచిగా గుండ్రగా ఒక ముద్దలాగా విసికి తయారు చేస్తారండి. అది ఇచ్చే రోజు మహిళలు మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ ఏమి తీసుకోకూడదండి పొద్దున. ఓన్లీ ఉండలేని వాళ్ళు, ఏం తినకుండా ఉండలేని వాళ్ళు ఉంటే ఓన్లీ ఒక టీ, పాలు అంతే అండి. అట్లా తీసుకొని భక్తి శ్రద్ధలతోటి గుడికి రావాలండి. గుడికి వచ్చి ఉంటే అయ్యగారులు ఇస్తారండి. అక్కడ ఏం చేస్తారు తెలుసా అండి? ధ్వజస్తంభానికి గరుడిని ఒక తెల్లటి క్లాత్ పైన గరుడిని వేసి ఆ స్తంభానికి కట్టి పూజలు చేసి అయ్యగారులు ఆ ముద్దలను చిన్న చిన్న ముద్దలు రౌండ్గా మన లడ్డూలాగా పిసుకుతారండి. పిసికి అది మంత్రాలు చదువుకుంటా వేద మంత్రాల మధ్యన ఇస్తారండి. అది ఒక రకమైన అనుభూతి అండి. అది ఇచ్చింది ఎవరంటే బ్రహ్మదేవుడు ఇచ్చిన ఒక వరం అండి. మనకు సంతానం లేని వారు బాధపడుతుంటే ఆ బ్రహ్మదేవుడు ఇచ్చాడటండి ఇటువంటి వరం. గరుడికి చెప్పాడంట, నీ దగ్గరకు వచ్చి వాళ్ళు బాధపడతారు, నువ్వు ఆ గరుడ ముద్ద నీకు నీకు మొక్కి ఆ ముద్ద వాళ్ళకి ఇస్తే వాళ్ళకి సంతానం ఇవ్వు అని బ్రహ్మదేవుడు గరునికి చెప్పిన ముచ్చటండి ఇది. పెద్దలు అంటారు. ఇది శక్తి, మనం భక్తితో నమ్మితే ఇది ఒక శక్తిలాగా మారుతుందండి. సంతానం వివాహం కాని వారు కూడా ఈ ముద్దను వేసుకో తినొచ్చండి గరుడ ముద్దను. గరుడ సేవలో చాలా చాలా ఉంటుందండి మహిమ. అట్లనే హనుమంతునికి కూడా ముద్దేస్తారండి. హనుమంతు ముద్దలో వేస్తే శత్రునాశనం, మనకు బలం ఇలాంటిది ఉంటుందటండి హనుమంతుని గుడిలో హనుమత్ సేవలో చేస్తే. గరుడ ప్రసాదం తీసుకున్న తర్వాత కొన్ని నియమాలు ఉంటాయండి. అవి అవి ఇచ్చిన తర్వాత అయ్యగారు చెప్తాడండి, మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఆ ముద్ద ఎట్లా తినాలి, తిన్నాక మనం ఏం పాటించాలి అనేదండి. ఇది నమ్మి గరుడ ముద్ద తీసుకున్న వాళ్ళు చాలా మందికి సంతానం కలిగిందటండి. ఇది జయపురం గ్రామంలో సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్ రామ సీత సమేత లక్ష్మణ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ జయపురంలో ఒక ఒక విధమైనటువంటి స్వామివారి కళ్యాణం చేస్తారండి. అది మీకు మళ్ళీ తర్వాత చెప్తా అండి. ఆ కార్యక్రమం భాగంగా ఆ రోజు గరుడ ముద్ద వేస్తారండి. ఏ సంతానం లేనివారు, ఆరోగ్యం మంచిగా అనుకో కావాలనుకునేవారు, పెళ్ళి కావాలనుకునేవారు అందరూ వచ్చి లైన్లో నిలబడి స్వామివారికి గోత్రనామాలు అడిగితే మనం చెప్పి, వాళ్ళు గోత్రనామాలు చెప్పిన తర్వాత మన పేర్ల మీద సంతానం అంటే సంతానం, పెళ్ళి అంటే పెళ్ళి, ఆరోగ్యం అంటే ఆరోగ్యం, అలాంటిది ఆ గరుడ ముద్ద ఒళ్ళో పెట్టి అయ్యగారు మంత్రాలు చదివి నెత్తి మీద అక్షంతలు వేసి ఆశీర్వదిస్తాడండి. ఇచ్చిన తర్వాత ఆ ముద్దను అయ్యగారు ఏ విధంగా తినాలో అయ్యగారు చెప్తాడండి. అది మనం పాటించినాం అనుకోండి, తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయండి. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే భక్తిని నమ్మాలండి. భక్తిని నమ్మినప్పుడు ఆ భక్తి అనేది ఒక శక్తి మన వెంట ఉంటుంది. ఆ శక్తి ద్వారా మనం ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు. ఇది తథ్యం, ఇది సత్యం, పాటించండి.